హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసిన అందరికీ కూడా స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉపాధ్యాయ పోస్టుల్లో 70% మేమే భర్తీ చేశాం అని చెప్పి మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఈరోజు న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. అలాగైతే మనం ఇక్కడ చూసుకుంటే డైరెక్ట్గా పాయింట్ అనేది రాశారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక డిఎస్సి పైనే తొలి సంతకం చేశానని, అందులో భాగంగా టెట్ నిర్వహించగా మనకేంటంటే 1,87,000 మంది అర్హత సాధించారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని స్పష్టం చేయడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, అలాగైతే మనం పోల్ కూడా నిర్వహించుకున్నాం ఫ్రెండ్స్, డిఎస్సి ఈ నెలలో ఉంటుందా ఉండదా అని. మనకేంటంటే చాలా ఎగ్జాక్ట్గా సగం మంది ఉంటుందని ఉండదని ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఏంటంటే ఆన్సర్స్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మనకి డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలలోనే ఉంటుంది అన్నటువంటి విషయం ఏదైతే ఉందో మరి కొంచెం ఈరోజు ఏంటంటే క్లారిటీ వచ్చింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. శాసన మండలిలో వివిధ అంశాలపై వైకాపా సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానం ఇచ్చారు. విద్యాశాఖకు సంబంధించిన ప్రశ్నలపై లోకేష్ గారు బదులివ్వడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. 1994 నుంచి ఏంటంటే 2,60,194 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయగా వాటిలో తెదేపా హయాంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలే 1,80,272 ఉంటే 70% మేమే భర్తీ చేశామని వివరించడం అయితే జరిగింది. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదిక త్వరలో రానుందని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ చూడండి, తల్లికి వందనం పథకానికి త్వరలో మార్గదర్శకాలు జారీ చేస్తాము అని కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకే, అలాగైతే పథకాల గురించి అయితే మనం మాట్లాడుకోం కాబట్టి ఈ వీడియోలో ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. 70% పోస్టులు అనేవి మనకేంటంటే ఈ యొక్క తెదేపా హయాంలో ఉండంగానే రావడం అయితే జరిగింది. గతం నుంచి కూడా చూసుకుంటే ఆల్రెడీ ప్రీవియస్గా కూడా మనం చాలా వీడియోస్ అనేవి చేసుకున్నాము. మనకేంటంటే చంద్రబాబు నాయుడు గారిని ఫాదర్ ఆఫ్ డిఎస్సి అని కూడా కొంతమంది కామెంట్స్ కూడా పెట్టడం అనేది ఆ రోజుల్లో మనమైతే చూడడం అయితే జరిగిందనమాట. అలాగైతే చూడండి, ఇక్కడ మనకేమంటారంటే ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదిక త్వరలో రానుంది అని చెప్పి. ఓకే, అది మరి దాని మీద ఏంటి అనేది అయితే మనకి ఇంకా ఈ యొక్క న్యూస్ పేపర్లో అయితే క్లియర్గా మనకి మెన్షన్ అయితే చేయలేదు, దాని మీద ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఏంటంటే డిఎస్సి మెగా డిఎస్సికి సంబంధించి ఉన్నటువంటి అప్డేట్గా మనం అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో ప్రిపేర్ అవుతున్నారో మీరు అందరూ ప్రిపేర్ అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Have a next.